Hi friends, welcome to AR updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయని తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అనేది ఆగస్టు 25వ తేదీన అయితే ఏర్పడనుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఈ నెల 25వ తేదీ నాటికి మరొక అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. వాయువ్య బంగాళాఖాతం, దాని అనుకుని ఉన్నటువంటి ఉత్తర ఒడిశా ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఈ అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడతాయని అయితే తెలిపారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లో ఆగస్టు 25ను మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణలో ఇవాళ చూసుకుంటే పలు ప్రాంతాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ముఖ్యంగా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కామారెడ్డి, ములుగు, మేడ్చల్, మల్కాజ్గిరి, జయశంకర్ భూపాలపల్లి, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, మంచిర్యాల, నిర్మల్, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక ఆగస్టు 25 తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు మళ్ళీ పుంజుకుంటాయని అయితే తెలిపింది.